మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి, దీపావళి మరియు కార్తీక మాస శుభాకాంక్షలు. అక్టోబర్ నెలలో మీన రాశి వారికి ఎలాంటి గ్రహస్థితి ఉండబోతోంది? విజయదశమిలో వీరు విజయాన్ని చూడగలుగుతున్నారా? దీపావళిలో వీరు దీపకాంతుల్ని పొందగలుగుతున్నారా? కార్తీక మాసంలో శివుడి యొక్క అనుగ్రహం వీరికి లభించనుందా? ఇలాంటి విషయాలన్నీ కూడా మనం మీనరాశి పరంగా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ నెలలో ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. మొన్న వచ్చిన గ్రహణం వీరి మీద కూడా ప్రభావం చూపుతుందని చెప్పినప్పటికీ కూడా ఈ నెల నుంచి క్రమం క్రమంగా వీరికున్న ఇబ్బందులు తగ్గించుకోవటం అనేది, ఏదైతే మరి అక్టోబర్ ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చేప్పటికీ చాలా విషయాల్లో వీరు ముందుకు రావటం అనేది, అంటే ఏదైతే సమీప రోజులు ఉన్నాయో ఆ సమీప రోజుల్లో మనం ఖచ్చితంగా నిశ్చింతగా కొన్ని విజయాల్ని చూస్తాము అనే ఒక భరోసాకి, నమ్మకానికి రావడానికి మీన రాశి వారికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తోంది. ఏదైతే వీరి మీద వ్యతిరేక ప్రభావం చూపించే శుక్రుడు నీచంలో ఉండి బలం తక్కువగా ఉంటుంది కనుక అటు ఆ రకంగా ఉండే ఇబ్బందులు తగ్గుతాయి. కానీ ఏదైతే మరి వృత్తి ఉద్యోగాల కారకుడు, ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో ఉన్నవారికి అక్టోబర్ 17 నుంచి రవి నీచంలోకి వస్తాడు కాబట్టి, పైగా అష్టమ స్థానంలో సంచరిస్తాడు కనుక వృత్తి ఉద్యోగ నిర్వహణ అనేది కొంతవరకు కత్తి మీద సాములాగా ఉంటుంది అక్టోబర్ 18 నుంచి. కనుక మనం చేసే పనుల్లో కొంతవరకు పొరపాట్లు రాకుండా చూసుకోవటం అనేది ఒకటి. తర్వాత ఉద్యోగాల్లో ఖచ్చితంగా నేను మార్పు తీసుకోవాలి అనుకుంటే కనుక అక్టోబర్ 18కి ముందే మీరు ఏదైనా సరే వేరే వేరే కంపెనీలకు జంప్ అయిపోవటం అనేది అవసరం. అక్టోబర్ 18 తర్వాత నుంచి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా పెనం మించి పొయ్యిలో పడినట్టే ఉంటుంది తప్ప పెద్దగా ఊరట లభించదు. కనుక మీన రాశి వాళ్ళు ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే కనుక ఆ అక్టోబర్ 18 లోపు చేయటం అనేది అవసరం. ఇక రోగస్థానాధిపతి మరి అష్టమ స్థానంలో కూడా సంచరిస్తూ ఉంటాడు కాబట్టి మీన రాశి వారికి ఆరోగ్యం కూడా అప్పుడప్పుడు ఇబ్బంది, ముఖ్యంగా కంటికి సంబంధించిన విషయాల్లో కానీ, గుండెకి సంబంధించిన విషయాల్లో కానీ, అతి వేడి వల్ల వచ్చే ఇబ్బందులు కానీ, ఇలా ఉష్ణ సంబంధించిన వ్యాధులు కూడా రావడానికి లేదా జ్వర సంబంధించిన వ్యాధులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ పంచమంలో ఎప్పుడైతే మరి గురుడు అక్టోబర్ 18 నుంచి చేస్తాడో అక్కడి నుంచి ఎలాంటి రోగం వచ్చినా మళ్ళీ తొందరగా నయమవుతుంది అంతవరకే. బట్ రోగం రాదని చెప్పడానికి ఉండదు, కానీ ఇది రోగము యొక్క తీవ్రత ఎంత ఉంటుందో అది తగ్గించుకోగలమా పెంచుకోగలమా అనేది ఆలోచించినట్టయితే ఖచ్చితంగా తగ్గించుకోవడానికి మాత్రం అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి.
ఇక భార్యాభర్తల మధ్య కూడా గతంలో పోలిస్తే కొంతవరకు ఇబ్బందులు తగ్గుముఖం పట్టడం అనేది అయితే ఉంటుంది. ఇటు భర్త అయినా భార్య అయినా సరే మనం భూమి మీద ఉన్నామా ఆకాశంలో ఉన్నామా అనే దాంట్లో ఒక స్పష్టత, అంటే ఏదైతే పారదర్శకంగా ఉండాలో, ఏదైతే స్పష్టత రావాలో అలాంటి విషయాల్లో ఒక స్పష్టత వచ్చి ఒకరికొకరు కొంతవరకు సహకరించుకోవడం, సర్ది చెప్పుకోవటం అనేది ఈ నెలలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అక్టోబర్ చివరికి వచ్చేప్పటికి ఎప్పటికైతే మరి ఇటు భాగ్యస్థానంలోకి వచ్చేప్పటికి ఇటు బుధుడు కుజుడు చేరుకోవటం అనేది, అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఏదైతే ఇంచుమించుగా నవంబర్, డిసెంబర్, జనవరి ఇలా వరుసగా ఈ నెలలన్నీ కూడా క్రమం క్రమంగా మీనరాశి వారికి అభివృద్ధి పదంలో నిలపడానికి దారితీస్తాయి. ఈ అక్టోబర్ 18 లేదా ఆ తర్వాత నెలాఖరు ఇవన్నీ ఏవైతే కొన్ని చెడు పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటి నుంచి తట్టుకుని ముందుకు రావటం అనేది, ఏలినాటి శని అనేది కూడా ఉంది కాబట్టి అది కూడా దాని ప్రభావం చూపిస్తుంది. కొంత బద్ధకం అనుకోండి, ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న ఉష్ణ సంబంధించిన రోగాలు అనుకోండి, ఇలాంటివన్నీ ఏవైనప్పటికీ కూడా ఇబ్బంది పెట్టిన వాటి నుంచి బయటకు వస్తారు. ప్రతి విషయంలో కూడా మీ యొక్క శక్తి సామర్థ్యాలని కరెక్ట్గా చూపగలుగుతారు. మనం కష్టపడుతున్న దానికి సరైన ప్రతిఫలం రావట్లేదు, మనం చేసే ప్రయత్నాల్లో నిజాయితీ ఉంది, మనం నమ్మే వ్యక్తులతో నిజాయితీ ఉంది, మనం ఆశీర్వదించి ప్రోత్సహించే వాళ్ళు నిజాయితీ ఉంది. అయినప్పటికీ కూడా మనకి ఎందుకు ఇలాగా ఇబ్బంది పడుతున్నాం, ఎందుకు ఇంత పోరాటాన్ని అనుభవిస్తున్నాము అంటే కనుక ఖచ్చితంగా మరి అష్టమ స్థానంలో ప్రస్తుతం సంచరిస్తున్న విధానం అనేది ఒకటి, తర్వాత ఏలినాటి శని అనేది ఒకటి. కానీ ప్రతి మనిషికి కూడా ఒక మంచి రోజులు వస్తాయనేది ఏదైతే మనం ఒక విశ్వాసం అనేది ఉందో ఆ విశ్వాసం వమ్ము కానించిన పరిస్థితి అయితే కనుక సమీప నెలల్లో మీకుంది. కనుక మరీ బెంగపడిపోవటం అనేది కానీ, మరీ నిరాశ నిస్పృహలకు లోనవటం అనేది కానీ అవసరం లేదు. మీరు మీ పని ఏదైతే నిజాయితీగా చేసుకోవాలో ఆ పనిని నిజాయితీగా చేసుకోండి, చేసుకుంటూ రండి. ఖచ్చితంగా రానున్న నెలల్లో మీరు మంచి మంచి విజయాలను నమోదు చేసే పరిస్థితి ఉంటుంది. మీరు స్వతంత్ర వ్యాపారస్తులు అయితే స్వతంత్ర వ్యాపారాల్లో రాణిస్తారు. మరి సినీ లేదా సాంకేతిక శాఖల్లో పనిచేసే వాళ్ళు అయితే కనుక వారి విధానాలు అంటే ఇక్కడ నిజంగా చెప్పాలంటే కనుక ప్రత్యక్ష స్క్రీన్ మీద ఉన్న వాళ్ళకంటే కూడా పరోక్షంగా వెనక నుంచి మనం ఏదైతే చేసే పనులు ఉంటాయో ఆ పనుల్లో మరింత విజయాలు నమోదు చేయడానికి అంటే సాంకేతిక నిపుణులకి మరింత మంచి అవకాశాలు వస్తాయి. ఇటు ఫోటోగ్రఫీలో ఉన్న వారికి కానీ, ఎడిటింగ్ రంగంలో ఉన్న వారికి కానీ, రచనా కౌశలం ఉన్న వారికి కానీ చాలా చక్కటి మంచి అవకాశాలు వీరికి అక్టోబర్ చివరి నుంచి ఏర్పడటం అనేది అయితే ఉంటుంది. ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారు మరింత ఆధ్యాత్మికంగా ఎదగలుగుతారు. స్వతంత్ర వృత్తుల్లో ఉన్నవారికి మరింత మంచి ప్రస్ఫుటమైన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏదైనా సరే ఒక ప్రతిభ అంటే కొంతమందికి రచించే దాంట్లో ప్రతిభ ఉంటుంది, కొంతమందికి చిత్రలేఖనం రచించే విధానం ఉంటుంది. అంటే ఈ లలిత కళల్లో ఎవరికైతే మరి ప్రతిభ ఉంటుందో ఆ ప్రతిభ పట్టం కట్టే పరిస్థితి కూడా ఈ నెలలో ఉంటుంది. వ్యాపారస్తులకు మాత్రమే ఒడిదుడుకులు ఎక్కువ ఉంటాయి. ఒక రోజు ఉన్నట్టుగా మరొక రోజు లేకపోవటం, ఏ రోజు ఎప్పుడు బాగుంటుందో ఏ రోజు ఎప్పుడు బాగుండదో తెలియని వైనం, ఈ రకంగా కొంత ఇబ్బంది పడే పరిస్థితి కనుక మీన రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మనం మొదటి నుంచి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక అవసరమైన చోట పరువు పోకుండా పరువు దక్కించుకుంటూ ముందుకెళ్ళటం అనేది, ఏదో విధంగా ధనం సర్దుబాటు అవటం అనేది అప్పైనా సప్పైనా అంతవరకు మాత్రం యోగ్యత ఉంటుంది. ఇక సరే, మీన రాశిలో కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క పరిస్థితి ఏంటి, పెళ్ళి అవుతుందా పెళ్ళి అవుదా, ఈ రకంగా కనుక ప్రశ్నించుకున్నట్టయితే కనుక మరి ప్రస్తుతం ఉన్న స్థితిలో మరి బుధుడు అష్టమ స్థానంలోకి సంచరించడం అనేది అయితే జరుగుతుంది. అక్టోబర్ 18వ తారీఖు తర్వాత నుంచి క్రమం క్రమంగా ఈ కళ్యాణ విషయాలకి సానుకూలత ఏర్పడటం అనేది అయితే ఉంటుంది. కనుక అక్టోబర్ 18 దాటిన తర్వాత నుంచి క్రమంగా వారి యొక్క ప్రయత్నాలు కొనసాగించుకోవటం అనేది అవసరం. అయితే ఏదైనప్పటికీ కూడా ఈ పెళ్లి విషయాల్లో పరిపూర్ణమైన యోగ్యవంతమైన కాలం అయితే కనుక ప్రస్తుతం మీన రాశి వారికి ఇంకా రాలేదు. సో నవంబర్ నుంచి డిసెంబర్ మధ్య కొంత అనుకూలమైన పరిస్థితులు అయితే ఎక్కువగా ఉండే విధానం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కొత్తగా సంతానం కావాలి అనుకున్న లేదా ఉన్న సంతానం అభివృద్ధిలోకి వస్తారా లేదా అనేది ప్రశ్నించుకున్న వాటికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఖచ్చితంగా పురోభివృద్ధి లభించడం అనేది అయితే ఉంటుంది. అక్టోబర్ 12వ తారీఖు తర్వాత నుంచి వీరికి ఆ రకంగా కూడా మేలు జరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక ప్రస్తుతం కూడా ఇంకా యోగ్యవంతమైన కాలమే నడుస్తోంది. ఇక ఈ నెలలో వీరికి ఏదైనప్పటికీ కూడా ఎక్కువగా మరి ఆదివారం, మంగళవారం, సోమవారం, గురువారం ఎక్కువగా అనుకూలించే రోజులుగా చెప్పవలసి ఉంటుంది. 1వ తారీఖు, 3వ తారీఖు, 7వ తారీఖు, 10వ తారీఖు, 12వ తారీఖు, 16వ తారీఖు, 21వ తారీఖు, 25వ తారీఖు, 30వ తారీఖు, 31వ తారీఖు ఇవి కొంతవరకు మేలు చేసే తేదీలుగా చెప్పవలసి ఉంటుంది. ఇక ఈ నెలలో మరి ఏదైనప్పటికీ కూడా వీరు ఏదైనా అమ్మవారి నామం చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం హ్రీం శ్రీం క్లీం నిశంకర్యే నమః, ఓం హ్రీం శ్రీం క్లీం నిశంకర్యే నమః ఇది నిత్యం చదువుకోవటం వల్ల కూడా వీరి జీవితంలో ఉన్న అనేక రకాలైన నిశలు అంటే చీకట్లు కానీ, తర్వాత మరి ఏదైనా సరే నిరాశలు కానీ తొలగి పరిపూర్ణమైన మంచి స్థితికి రావటం అనేది అయితే ఉంటుంది. ఇక ఈ నెలలో మనం ఏదైనా సరే ప్రస్తుతం వీరికి కూడా ఏలినాటి శని అనేది జరుగుతుంది కనుక విజయదశమి నాడు అమ్మవారికి నిమ్మకాయ నీళ్లు నివేదన చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఉత్తి నిమ్మకాయ నీళ్ళు అనేది పెట్టాలి, అందులో ఉప్పు కానీ పంచదార కానీ కలపకూడదు. మనం పెట్టేయటం అయిపోయాక వాటిని తాగాలి అనుకున్నప్పుడు మాత్రమే మీరు అందులో ఏదైనా చేర్చుకుని తాగొచ్చు. కానీ అమ్మవారికి పెట్టేటప్పుడు మాత్రం కేవలం ఉత్తి నిమ్మకాయ నీళ్లు మాత్రమే విజయదశమి నాడు పెట్టండి. ఇంకా దీపావళి రోజు వీరు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అనేది చూసుకున్నట్టయితే కనుక ఈ దీపావళి రోజు మనం ఏదైనా సరే లక్ష్మీదేవికి సంబంధించిన పూజ అనేది ముఖ్యంగా ఏదైనప్పటికీ కూడా అటు ఆరోగ్యం బాగుండడానికి అయితేనేమి, ఇతరులతో మన యొక్క సంబంధ బాంధవ్యాలు మరింత విస్తృతం అవడానికి అయితేనేమి, తర్వాత ముఖ్యంగా ప్రత్యక్ష మార్కెట్ పరోక్ష మార్కెటింగ్లో ఉన్నవారు మరింత లాభాలు గడించడానికి తప్పకుండా మరి ఈ యొక్క దీపావళిని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. కనుక ఈ దీపావళి రోజు రాత్రి మీరు 12 దీపాలని పెట్టాలి. అది కంపల్సరీ ఆవు నేతితో మీరు పెట్టవలసి ఉంటుంది. 12 రకాల దీపాలని అంటే ఒకే ప్రమిదలో 12 ఒత్తులు అయితే పెట్టడం అనేది, లేదా మొత్తానికైతే 12 సంఖ్య అనేది ముఖ్యం. మీరు ఎన్ని ప్రమిదల్లో సర్దుతారు అనేది అది మీ ఇష్టం. కానీ మొత్తం మీద అయితే కనుక 12 ఒత్తులు వేసి లక్ష్మీదేవికి దీపం పెట్టి ఉత్తి పాలు నివేదన చేయటం అనేది అవసరం. ఈ రకంగా అంటే పచ్చి పాలే పెట్టాలి, కాచిన పాలు కాదు. ఈ రకంగా నైవేద్యం చేసినట్టయితే కనుక తప్పకుండా మీ యొక్క మనోవాంఛలన్నీ కూడా ఫలిస్తాయి. ఇక ఇలా దేవుడితో సంబంధం లేకుండా మనం ఏదైనా సరే ఇతరత్ర క్రియలు ఆచరించాలి అనుకుంటే కనుక ఈ యొక్క అక్టోబర్లో మనకి ఎన్నైతే మంగళవారాలు వస్తాయో ఆ మంగళవారాల నాడు చిమ్మిలి ఉండలు అంటే నువ్వులు బెల్లం, పంచదార వాడద్దు. నువ్వులు బెల్లం చిన్న ఉండలాగా చేసి అలా 8 ఉండలు ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పెట్టడం, లేదు మనకి దగ్గరలో ఎక్కడైనా ఉంటే ఆవులకి తినిపించడం. అలా చేసినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఇవి మరి మీనరాశి వారికి అక్టోబర్ నెలలో ఉన్న ఫలితాలు.